హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై చేయడం అందరికీ వచ్చి ఉంటుంది, కానీ ఈ విధంగా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. ఈ చికెన్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నిమ్మరసం వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఆ చికెన్లో 2 టీ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే అర టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. మనం హాఫ్ కేజీ తగ్గట్టు క్వాంటిటీస్ అన్నీ ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే 1.5 స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే మరొక అర స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, చివరిగా ఇందులో 1 స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టాలండి. ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఇవన్నీ చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న చికెన్ని పూర్తిగా ఒక అరగంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చిని వేసుకొని వీటిని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదండి. ఉల్లిపాయ ముక్కలు ఒక 50% వరకు మగ్గితే సరిపోతుంది. మంటని మీడియం టు సిమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ కూడా చక్కగా మ్యాగ్నెట్ అయిపోయింది. దీన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేవి చక్కగా వేగుతున్నవి. కొంచెం కలర్ కూడా మారిపోయి ఒక 50% వరకు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక 10 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు కలుపుకుంటూ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కంటిన్యూస్గా ఒక 10 నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ చికెన్ని బాగా మగ్గించుకోవాలి. ఇందులో మనం వాటర్ ఏం యాడ్ చేయలేదండి. ఆల్రెడీ చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ అంతా ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఈ చికెన్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ చికెన్ ఉడికించుకోవాలి, లేదంటే చికెన్ అడుగంటుతుంది. సో కంప్లీట్గా చికెన్ అంతా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్ అంతా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిందండి. అలాగే ఆయిల్ కూడా చక్కగా రిలీజ్ అయిపోయింది. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ముక్క అనేది ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. దీనిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి.
కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీనిని బ్యాచిలర్స్ సైతం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మా రెసిపీ నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.